మణిదీపవర్ణన. మహాశక్తి మణిద్వీప నివాసిని, ముల్లోకాలకు మూల ప్రకాశిని, మణిద్వీపంలో మంత్రరూపిణి, మన మనస్సులో కొలువయ్యుంది. సుగంధ పరిమళ పుష్పాలెన్నో వేలు, అనంతర సుందర సువర్ణ పూలు, అచంచలంబగు మనోసుఖాలు మణిద్వీపానికి మహానిధులు. లక్షల లక్షల లావణ్యాలు, అక్షర లక్షల వాక్ సంపదలు, లక్షల లక్షల లక్ష్మీపతులు మణిద్వీపానికి మహానిధులు. పారిజాతవన సౌగంధాలు, సురాది నదుల సస్తంగాలు, గంధర్వాదుల గాన స్వరాలు మణిద్వీపానికి మహానిధులు. భువనేశ్వరి సంకల్పమే జనించే మణిద్వీపము, దేవుదేవుల నివాసమే ఆది ఏ కైవల్యము. పద్మరాగములు సువర్ణమనులు పది ఆమడల పొడవున గలవు, మధుర మధుర మగు చందన సుధలు మణిద్వీపానికి మహానిధులు. హరివరి అరవది నాలుగు కళామతల్లులు, వరాలనొసగే పదారు శక్తులు, పరివారంతో పంచబ్రహ్మలు మణిద్వీపానికి మహానిధులు. అష్టసిద్ధులు నవనవనిధులు, అష్టదిక్కులు దిక్పాలకులు, సృష్టికర్తలు సురలోకాలు మణిద్వీపానికి మహానిధులు. కోటి సూర్యులు ప్రచండ కాంతులు, కోటి చంద్రలు చల్లని వెలుగులు, కోటి తారకల జిలుగులు వెలుగులు మణిద్వీపానికి మహానిధులు. భువనేశ్వరి సంకల్పమేమని జనించమని ద్వీపము, దేవదేవుల నివాసమాది ఏ కైవల్యము. కంచు గోడల ప్రాకారాలు, రాగి గోడల చతురస్రాలు, ఏడమాడల రత్నరాశులు మణిద్వీపానికి మహానిధులు. పంచామృతమయ సరోవరాలు, పంచలోహమయ ప్రాకారాలు, ప్రపంచమేలే ప్రజాధిపతులు మణిద్వీపానికి మహానిధులు. ఇంద్రనీలమణి ఆభరణాలు, వజ్రపు కోటలు వైడూర్యాలు, పుష్యరాగమణి ప్రాకారాలు మణిద్వీపానికి మహానిధులు. సప్తకోటి గణమంత్ర విద్యలు, సర్వశుభప్రద ఇచ్ఛాశక్తులు, శ్రీ గాయత్రి జ్ఞానశక్తులు మణిద్వీపానికి మహానిధులు. భువనేశ్వరి సంకల్పం జనించ మణిద్వీపం, దేవదేవుల నివాసం అది ఏ కైవల్యం. మిలమిలలాడే ముత్యపురాసులు, తలతలలాడే చంద్రకాంతములు, విద్యుల్లతలు మరతకమనులు మణిద్వీపానికి మహానిధులు. కుబేర ఇంద్ర వరుణ దేవులు, శుభాలనొసగే అగ్నివాయువులు, భూమి గణపతి పరివారములు మణిద్వీపానికి మహానిధులు. భక్తి జ్ఞాన వైరాగ్య సిద్ధులు, పంచభూతములు పంచాశక్తులు, సప్త ఋషులు నవగ్రహాలు మణిద్వీపానికి మహానిధులు. కస్తూరి మల్లిక కుందనవనాలు, సూర్యకాంతి శీలామగ్రహాలు, ఆరు ఋతువులు చతుర్వేదాలు మణిద్వీపానికి మహానిధులు. భువనేశ్వరి సంకల్పం జనించ మణిద్వీపము, దేవదేవుల నివాసం ఆదియే కైవల్యము. మంత్రిని దండిని శక్తి సేవలు, కాళికరాలి సేనాపతులు, ముప్పది రెండు మహాశక్తులు మణిద్వీపానికి మహానిధులు. సువర్ణ రజిత సుందరగిరులు, అనంతదేవి పరిచారికలు, గోమేధికమణి నిర్మిత గుహలు మణిద్వీపానికి మహానిధులు. సప్త సముద్రములనంత నిధులు, యక్ష కిన్నర కింపురుషాదులు, నానా జగములు నదీ నదములు మణిద్వీపానికి మహానిధులు. మానవ మాధవ దేవగణములు, కామధేనువు కల్పతరువులు, సృష్టి స్థితిలయ కారణమూర్తులు మణిద్వీపానికి మహానిధులు. భువనేశ్వరి సంకల్పం జనించ మణిద్వీపం, దేవదేవుల నివాసం ఆదియే కైవల్యం. కోటి ప్రకృతుల సౌందర్యాలు, సకల వేదములు ఉపనిషత్తులు, పదారు రేకుల పద్మశక్తులు మణిద్వీపానికి మహానిధులు.
దివ్య ఫలములు, దివ్య శాస్త్రములు, దివ్య పురుషులు, ధీరమాతలు, దివ్య జగములు, దివ్య శక్తులు మణిద్వీపానికి మహానిధులు. శ్రీ విఘ్నేశ్వర కుమార స్వాముల జ్ఞానముక్తి ఏకాంత భవనములు, మణి నిర్మితమగు మండపాలు మణిద్వీపానికి మహానిధులు. పంచభూతములు, యాజమాన్యాలు, ప్రవాళసాలం, అనేక శక్తులు, సంతాన వృక్ష సముదాయాలు మణిద్వీపానికి మహానిధులు. చింతామణులు, నవరత్నాలు, నూరమారడ వజ్రపురాసులు, వసంతవనములు, గురు గరుడ పచ్చలు మణిద్వీపానికి మహానిధులు. దుఃఖము తెలియని దేవిసేనలు, నటనాట్యాలు, సంగీతాలు, ధనకనకాలు, పురుషార్థాలు మణిద్వీపానికి మహానిధులు. పదునాలుగు లోకాలన్నిటిపైన సర్వలోకమను లోకము గలదు. సర్వలోకమే ఈ మణిద్వీపము, సర్వేశ్వరి కదే శాశ్వత స్థానము. చింతామణుల మందిరమందు పంచబ్రహ్మల మంచము పైన మహాదేవుడు భువనేశ్వరితో నివసిస్తాడు మణిద్వీపములో. భువనేశ్వరి సంకల్పం జనించ మణిద్వీపము దేవదేవుల నివాసం, అది ఏ కైవల్యము. మణిగణ ఖచిత ఆభరణాలు చింతామణి పరమేశ్వరి దాల్చి సౌందర్యానికి సౌందర్యముగా అగుపడుతుంది మణిద్వీపములో. పరదేవతను నిత్యము కొలచి మనసర్పించి అర్చించినచో అపారధనము సంపదలిచ్చి మణిదీపేశ్వరి దీవిస్తుంది. నూతన గృహములు కట్టిన వారు మణిద్వీప వర్ణన తొమ్మిది సార్లు చదివిన చాలు, అంతా శుభమే, అష్ట సంపదలు తూలతూగెదరు. శివ కామేశ్వరి శ్రీ చక్రేశ్వరి మణిదీప వర్ణన చదివిన చోట తిష్ట వేసుకుని కూర్చునునంట. కోటి శుభాలను సమకూర్చుకొనుటకై భువనేశ్వరి సంకల్పము జనించే మణిద్వీపం దేవదేవుల నివాసం, ఆదియే కైవల్యం. ఫలశ్రుతి పదునాలుగు లోకాలను పరంజ్యోతియగు మణిదీప నివాసిని పరమేశ్వరుని తొమ్మిది విధాలుగా కీర్తించుకొనుటకు తొమ్మిది దోహలతో ఈ స్తోత్రము వ్రాయబడింది. అమ్మకు నవసంఖ్య ఇష్టము కాబట్టి దీనిని తొమ్మిది పర్యాయములు ప్రతిరోజు చదివిన ప్రతి మనిషి తరించవచ్చు. దీనిని శుక్రవారము నాడు మీ పూజ అనంతరము తొమ్మిది మార్లు పారాయణము లేదా గానము చేసిన ధన కనక వస్తు వాహనాది సంపదలు కలిగి భక్తి జ్ఞాన వైరాగ్య సిద్ధులతో ఆయురారోగ్యాలతో ఐశ్వర్యాలతో తూలతూగి చివరకు మణిద్వీపము చేరుకోగలరు. ఇది శాస్త్రవాక్యము.